హలో ఆల్, నేను మీ Rachana Srungavarapu. Welcome to federal Telangana. Vallabhaneni Vamsi ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఒక సంచలనం సృష్టిస్తున్న పేరు. పోలీసులేమో అతను పేరు మోసిన క్రిమినల్ అని, ఇటు వైఎస్ఆర్సీపీ నాయకులేమో ఏమీ లేదు, అతను చాలా అమాయకుడు, ఇదంతా కూడా రాజకీయ కక్ష సాధింపు చర్యలని అంటున్నారు. అసలు ఈ vallabhaneni vamsi ఎవరు, అతని రాజకీయ ప్రస్థానం ఏమిటి? 2019 వరకు కూడా కొంత సాఫ్ట్ లీడర్గా, ఒక మంచి లీడర్గా పేరు తీసుకున్నటువంటి ఇతను 2024 అసెంబ్లీ ఎన్నికల్లోకి వచ్చేసరికి ఎలా వివాదాస్పద నాయకుడైపోయాడు? ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై దాడి కేసు కాస్త ఎస్సీ అట్రాసిటీ కేసుగా, అలాగే అసలు మొత్తం మీద అసలు కేసు నుంచే తప్పించుకుందామని vallabhaneni vamsi ట్రై చేస్తుంటే అంతకన్నా పెద్ద కేసులో vallabhaneni vamsi ఎలా ఇరుక్కున్నాడు? ఇదంతా కూడా ఈ వీడియోలో చూద్దాం. vallabhaneni vamsi గన్నవరంలో పుట్టారు. ఆయన తండ్రి పేరు వల్లభనేని రమేష్, తల్లి పేరు ఎక్కడా కనిపించదు. పంకజశ్రీ అనే ఆమెను వివాహం చేసుకున్నారు. వాళ్ళ పిల్లల గురించి కూడా ఎటువంటి వివరాలు తెలియదు. ఆయన తిరుపతిలోని అగ్రికల్చరల్ యూనివర్సిటీ నుంచి మాస్టర్ ఆఫ్ వెటర్నరీ సైన్స్ చేశారు. తర్వాత 2024లో కూడా Indian Institute of Business Hyderabad నుంచి కూడా ఒక కోర్స్ చేశారు. తర్వాత అమెరికా వెళ్ళొచ్చారని చెప్తారు. చాలా ఒక సాఫ్ట్ ఇమేజ్ ఉన్నటువంటి వ్యక్తి. సినిమాల్లో కూడా ఆయన కొంత ప్రస్థానం ఉంది ఆయనది. ముఖ్యంగా సినిమాలకి డిస్ట్రిబ్యూటర్గా చేశారని అంటుంటారు. జూనియర్ ఎన్టీఆర్తో అదుర్స్ సినిమా, తర్వాత టచ్ చేసి చూడు లాంటి సినిమాలకు ఆయన నిర్మాతగా వ్యవహరించారు. ఫినాన్షియల్ దాంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఇక ఆయన రాజకీయ ప్రస్థానం మనం గమనిస్తే 2014లో తెలుగుదేశం పార్టీ నుంచి గన్నవరం నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేశారు, గెలిచారు. తర్వాత ఆయన చాలా సాఫ్ట్ పర్సన్గా, అంటే విద్య, ఆరోగ్య సేవలు, మౌలిక వసతుల కల్పన ఇలాంటి విషయాల్లో ప్రజల్లో చాలా మంచి ఇమేజ్ సంపాదించుకున్నారు. అలాగే కొంత ఆయన సినిమా రంగంలో ఉండడము, మీడియాని ఎలా సమర్థవంతంగా వాడుకోవాలి అన్న విషయాల పట్ల కొంత అవగాహన ఉండడం వల్ల మిగిలిన నాయకులతో పోలిస్తే 2014లో ఆయన ఎన్నికైనప్పుడు కూడా చాలా ఎఫెక్టివ్గా ప్రజల్లోకి వెళ్ళగలిగారు. ఎక్కువ ప్రజలకు తెలిసిన పేరుగా అయ్యారు, కొంత మంచి పేరే తెచ్చుకున్నారు. 2019లో మళ్ళీ టీడీపీ నుంచి ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేశారు, గెలిచారు. కానీ అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ కనుక దాంట్లోకి ఆయన పార్టీ ఫిరాయించి వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యారు. అయితే 2014 నుంచి 24 వరకు కూడా కొన్ని వివాదాలు ఆయన మీద నడిచాయి. కానీ 2024లో అప్పటి వరకు ఆయన మీద ఉన్నటువంటి ఒక సాఫ్ట్ ఇమేజ్ కాస్త కొంత చెదిరిపోయిందనమాట ప్రజలకి. ఎందుకంటే 2024 అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు కావచ్చు, ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారి భార్యపై ఆయన చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలు, ఆయన వాడిన భాష, ఇదంతా కూడా రాజకీయ జీవితంలో ఆయన కొంత మచ్చను తెచ్చిపెట్టింది. రాజకీయ జీవితంలో ఆయన ఒక వివాదాస్పద వ్యక్తిగా నిలబెట్టింది. ఇదంతా అయిపోయింది. ఇప్పుడు ఆయన ఇప్పుడు పవర్లో కూడా లేరు, ఇప్పుడు టీడీపీ పవర్లో నడుస్తుంది. ఈ నేపథ్యంలో ఆల్రెడీ ఈయన ఎమ్మెల్యేగా నియోజకవర్గంలో ఉన్న సమయంలో గన్నవరం టీడీపీ ఆఫీస్ మీద చేసిన దాడి కేసులో ఈయన ప్రధాన నిందితుడిగా ఉన్నారు.
అయితే ఈ కేసు విషయాల్ని మనం గమనిస్తే గన్నవరంలోని టీడీపీ కార్యాలయంపై vallabhaneni vamsi తన అనుచరులతో కలిసి దాడి చేశారన్నది ఆరోపణ. సో ఆ దాడి జరిగిన సమయంలో సత్యవర్ధన్ అనే అతను ఉన్నాడు. అతని చేత ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుగా ఇది మారింది. మారిన తర్వాత vallabhaneni vamsi ఈ కేసు నుంచి ఎలా అయినా ట్రై చేయాలి, ఈ కేసుకు నాకు ఏ సంబంధం లేదని గట్టిగా ట్రై చేస్తూ ఉన్నారు. ఈ సమయంలో ఈ ఫిబ్రవరి 13న ఆయన విజయవాడ పోలీసులు హైదరాబాద్లో అరెస్ట్ చేశారు. అసలు ఏం జరుగుతుంది, ఎందుకు అరెస్ట్ చేశారన్న విషయం vallabhaneni vamsi తెలుసుకునే లోపే ఈ అరెస్ట్ జరిగిపోయింది. సో అసలు ఈ మధ్య కేసులో జరిగినటువంటి లేటెస్ట్ పరిణామం ఒకటి మనం చూసుకుంటే, ఈ సత్యవర్ధన్ అనే అతను కేసు పెట్టాడు, ఇట్లా వల్లభనేని వంశీకి ఇట్లా చేశారని పెట్టిన అతను సడన్గా ఈ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీని ప్రత్యేకంగా విచారించే న్యాయస్థానం జడ్జి ముందుకు వచ్చి, లేదు నా చేత బలవంతం చేసి vallabhaneni vamsi మీద తప్పుడు కేసు పెట్టించారని చెప్పి జడ్జి ముందు వాంగ్మూలం ఇచ్చారు. సో ఇదంతా కూడా పోలీసుల్ని కొంత రాంగ్ పిక్చర్లో పోర్ట్రే చేయడం వల్ల వెంటనే ఇమీడియట్గా పోలీసులు దీని మీద విచారణ మొదలుపెట్టారు. అప్పుడు ఈ సత్యవర్ధన్ కుటుంబ సభ్యులందరినీ కూడా విచారిస్తే తేలిన విషయాలు ఏంటంటే, ఈ సత్యవర్ధన్ అనే అతన్ని బెదిరించారని, అతన్ని కిడ్నాప్ చేశారని, అతని చేత బలవంతంగా జడ్జి ముందు అలా చెప్పించారన్న విషయం తేలింది. సో తన అన్నయ్యని తన బ్రదర్ని కిడ్నాప్ చేశారని కిరణ్ అనే అతను సత్యవర్ధన్ బ్రదర్ కంప్లైంట్ చేయడం వల్ల ఆ ఫిర్యాదును తీసుకుని పోలీసులు ఈ దర్యాప్తు చేసి వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారు. సో ఇప్పటి వరకు కూడా ఒక సాఫ్ట్ లీడర్గా కేవలం కేంద్రంలో ఎవరైతే అధికారంలో ఉంటారో లేకపోతే ప్రతిపక్షం మీద కొంత కోపం ఉంటుంది, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకి అధికారం పార్టీ మీద కొంత కోపం ఉంటుంది, ఇదంతా జరిగేదే. ఇందులో భాగంగా కొంత పార్టీ మీద దాడి చేయడం అనేది మామూలుగా అనుకోవచ్చు జనాలు, కానీ దీనికోసం ఒక వ్యక్తిని కిడ్నాప్ చేయడము, బెదిరించడం ఇవన్నీ కూడా vallabhaneni vamsi అనే వ్యక్తి ప్రజల కోసం ఎంతో చేసినటువంటి వ్యక్తి టీడీపీలో ఉన్నప్పుడు, తర్వాత వైఎస్ఆర్సీపీలో మారి ఉండవచ్చుగాక, ఒక సాఫ్ట్ ఇమేజ్ కాస్త కూడా ఇప్పుడు మొత్తం ఆ ఇమేజ్ మొత్తం కూడా పోయి ఒక రకమైనటువంటి ఇతను ఇంత దుర్మార్గుడని అనుకోలేదు, ఇంత దారుణంగా చేస్తాడని అనుకోలేదు అని ప్రజల స్పందనకి చేరే స్థాయికి వెళ్ళింది. ఒకవేళ vallabhaneni vamsi మీద ఈ కేసు కనుక నిరూపణ అయితే దాదాపు 10 ఏళ్ల శిక్ష పడే అవకాశం ఉంది. మరి ఏం జరుగుతుందో చూద్దాం. మొత్తానికి ఇది వల్లభనేని కేసు విషయంలో జరుగుతున్న పరిణామాలు ఇవి. సో vallabhaneni vamsi గురించి, ఈ కేసు గురించి మీరేమనుకుంటున్నారో కమెంట్స్లో తెలియజేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం stay tune to Federal Telangana.